అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు ప్రకాశం జిల్లాలోని వెంకటరమణ గారి పత్తి పంట చూడటం జరుగుతుంది. ఈ పత్తి పంటలో ఎలాంటి పురుగు లేకుండా మంచి పెరుగుదలతో షైనింగ్తో కనిపిస్తుంది కదా. అయితే మన రైతు గారు ఎలాంటి మందులు వాడారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
అన్న, మీ పేరన్నా?
అంగిరేకుల వెంకటరమణ సార్.
ఏ విలేజ్ అన్న?
కల్నూతల, ఆంధ్రప్రదేశ్, ప్రకాశం జిల్లా, పెద్దారవీడు మండలం, కన్నూతల గ్రామం. మేము 2 నెలల దాటిందన్న పంటేసి. ఈ పురుగు అన్ని హిందుస్థాన్ కంపెనీ మందులే వాడుతున్నామన్న. మాకు చేను అంతా బాగుందన్న, ఇబ్బంది లేదు. మేము మందులు అయితే బ్రహ్మాండంగా వాడుకుంటున్నాం, మాకు బ్రహ్మాండంగా పనిచేస్తుందన్న. హిందుస్థాన్ కంపెనీ నుంచి మందులు బాగా పనిచేస్తున్నాయి, మాకు బాగున్నాయి అన్న. ఇది పురుగు కూడా చాలా బాగా పనిచేసిందన్న. కొట్టినాము పురుగు, ఏ పురుగు ఉన్నా కానీ సన్న పురుగు, లద్దె పురుగు ఇవి ఉన్నా కానీ అన్నిటికి పనిచేస్తున్నాయి. ఇబ్బంది లేకుండా మంచిగానే పనిచేస్తుంది. మాకైతే బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయి అన్న హిందుస్థాన్ కంపెనీ మందులు. దీని రేటు కూడా మనకు తక్కువలోనే లభించిందన్న. మాకైతే ఇబ్బంది లేదు, పురుగు అన్నిటికీ బాగా పనిచేస్తుంది అన్న. హిందుస్థాన్ కంపెనీ మందులు అయితే మాకు బాగా పనిచేసినాయి. ఇప్పుడు 2 నెలలు బాగా పైరు దాటింది. ఇదిగో బాగా బ్రహ్మాండంగా మాకు ఇబ్బంది లేదు, బాగుంది.
చూశారు కదా రైతు మాటల్లోనే, ఒక్క పురుగు కూడా లేకుండా ఈ పత్తి చేను మంచి పచ్చదనంతో, పెరుగుదలతో, పూత పిందెలతో నిండి ఉన్నది. హిందుస్థాన్ వారి డ్రాగన్ స్ట్రాంగ్ ప్రోడక్ట్ వాడటం వల్ల లద్దె పురుగు, గులాబీ రంగు పురుగు, పచ్చ పురుగు, కాండం తొలుచు పురుగు, కత్తెర పురుగు ఇలాంటి అన్ని రకాల పురుగులను నివారిస్తుంది. ఈ Dragon Strong 250 ml bottle ఉంటుంది. 150 లీటర్ వాటర్లో కలిపి స్ప్రే చేసుకోవాలి. అన్ని రకాల పంటలకు యూజ్ అవుతుంది. మీకు కూడా కావాలంటే కింది ఉన్న నెంబర్ని సంప్రదించండి.